అందరికీ హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో మునగాకు చిక్కుడు గింజలతో గొడ్డు కారం చేయబోతున్నాను. అంటే కర్ణాటకలో ఉప్పుసారు అంటారు, మన ఆంధ్రలో గొడ్డు కారం అంటాం కదా, గొడ్డు కారం చేయబోతున్నాము. నెక్స్ట్ వచ్చి వర్షాకాలంలో మునగాకు దొరికిందంటే వదలొద్దండి. మునగాకు తెచ్చి ఈ వీడియో చూసుకుని ఇలాగే చేయండి, ఓకేనా? ఫ్రెష్ మునగాకు, చిక్కుడు గింజలు, చిక్కుడు గింజల ప్లేస్లో మీరు ఏమేయాలని మీరు వీడియో చూస్తుంటే నేను చెప్తాను. దాంతోపాటు ఒక 6 నుండి 8 పచ్చిమిరపకాయలు, జీలకర్ర అర టేబుల్ స్పూన్, మిరియాలు ఒక పావు టేబుల్ స్పూన్, ఒక తెల్లుల్లి, చింతపండు ఒక చిన్న సైజ్ అండి, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేస్తే చాలు. ఒక టమాటో, కొత్తిమీర కొంచెం, కొత్తిమీర ఉంటే బాగుంటుంది. కంపల్సరిగా ఈ గొడ్డు కారంకి కొత్తిమీర పడితేనే టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు కల్లుప్పు కొంచెం. నేను స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద పాత్ర పెట్టి 1.5 లీటర్ నీరు వేసుకొని మరగడానికి వదలాలి. కొంచెం మరగడానికి స్టార్ట్ అయిందంటే మనం తీసుకున్న చిక్కుడు గింజలు అంటే అవరేకల గింజలు ఉన్నాయి కదా, అవి కడిగేసి వేసుకోవాలి. అవన్నీ వేసిన తర్వాత ఒక టమాటో, మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు, ఉప్పు ఎంత కావాలో అంత క్వాంటిటీకి ఉప్పు వేసుకొని అవన్నీ కూడా బాగా మరగాలండి. మరిగినప్పటికి మనకు ఆ గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు కొంచెం 50% ఉడుకుంటుంది. టమాటో పచ్చిమిరపకాయలు ఉడికిపోవాలన్నమాట. టమాటో తొక్క అనేది బయటకు ఊడిపోయిందంటే టమాటో ఉడికింది అని అర్థం. అలాంటప్పుడు మనం ఆ టమాటో పచ్చిమిరపకాయలు వేరే ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చిక్కుడు గింజలు కూడా ఉడికిపోయి ఉంటుందండి. ఆ చిక్కుడు గింజల్లో మనం ఏం చేయాలంటే మునగాకు ఒకసారి కడిగేసి ఆ చిక్కుడు గింజల్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని మనం ఎక్కువ ఉడకబెట్టకూడదండి. మునగాకు వేసిన తర్వాత ఒక 5 నుండి 10 నిమిషాలు, ఒక 2 మరుగు వచ్చిందంటే చాలండి, ఎక్కువ మరగబెట్టకూడదు. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే మునగాకు వేసిన తర్వాత మనం ఆ పాత్రకి మూత పెట్టకూడదు. మూత పెట్టామంటే ఆ మునగాకు చేదు వచ్చేస్తుంది. సో దానికోసము మూత పెట్టకూడదు, ఓకేనా? మీకు డౌట్ వచ్చిందా, చిక్కుడు గింజలు లేకపోతే ఆంధ్రాలో దొరకదు కదా, మేము దేంతో చేయొచ్చు అని. కందిపప్పు వేసుకోవచ్చు, శనగపప్పు వేసుకోవచ్చు, లేదంటే కుక్కర్లో ఉలవలు ఉడకబెట్టి తర్వాత ఈ ప్రాసెస్ చేయొచ్చు. మునగాకు వేసుకుని కుక్కర్ విషయాలు పెట్టకూడదండి, చేదు వచ్చేస్తుంది. మునగాకు మెత్తగా ఉడకూడదు, 50% ఉడికితే చాలు. ఇలా ఉడికిన తర్వాత వడబెట్టుకోవాలి. కింద ఒక గిన్నె పెట్టున్నానండి, ఆ రసం జారడానికి, లేదంటే రసం అంతా కింద పడిపోతుంది. ఇలా వడబెట్టేస్తాం కదండి, ఉప్పేసి ఉంటాం కదా, నాకు అలా తినడానికి చాలా ఇష్టం. తర్వాత నీరు, ఎంత నీరు వచ్చింది కదా, దీంతో మనం రసము చేసుకోవచ్చు. నేను ఈరోజు కర్ణాటక స్టైల్ ఉప్పు సారు చేయబోతున్నాను, ఓకేనా? ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఉడకబెట్టిన పచ్చిమిరపకాయలు, టమాటో, తెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు తీసుకున్నాం కదా, కంపల్సరీ జీలకర్ర మిరియాలు వేయాలి, ఓకేనా? తర్వాత నానబెట్టిన చింతపండు, ఉప్పు, కల్లుప్పు వేసుకుని కొత్తిమీర మనం తీసుకున్నాం కదా, కొత్తిమీర వేస్తే బాగుంటుంది. ఇందులో మనం వడబెట్టేటప్పుడు నీరు వచ్చింది కదా, ఆ నీరు కొంచెం వేసిన తర్వాత నైస్గా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. ఇప్పుడు కూర కోసమని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. తర్వాత సన్నంగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండు మిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వచ్చి ఎక్కువ ఫ్రై అయిపోకూడదండి. ఎక్కువ ఫ్రై అయిపోతే బాగోదు. కొంచెం కచ్చాపిచ్చా తింటున్నప్పుడు పచ్చి పచ్చికి దొరికితేనే బాగుంటుంది. ఇలా వేగినప్పుడు మనం వడబెట్టాం కదా అవరేకళ గింజలు ఉన్న తర్వాత మునగాకు, అందులో ఇప్పుడు కొత్తిమీర కొంచెం, కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము వేసుకొని బాగా కలపాలి. కలిపేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలపండి. ఈ కూర చూస్తుంటే నిజంగా నాకు చాలా ఇష్టం అండి. ఇలా చేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. వర్షాకాలం, చలికాలం ఇలా చేసుకొని తిన్నామంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. కారం కారంగా వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి. ఈ ఉప్పు సారికి రాగి ముద్ద కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. వేడిగా ఉండాలి, రాగి ముద్ద వేడిగా ఉండాలి, ఆ నీరు వేడిగా ఉండాలి, కూర వేడిగా ఉండాలి. ఒక ప్లేట్లో రాగి ముద్ద, కూర, నీరు, ఆ ఉప్పు సారు కారం అన్నాం కదా, గొడ్డు కారం, అది వేసుకొని కొంచెం ఆ నీటిలో ఇలా కలిపిన తర్వాత చేతులు కొంచెం తడి తడి చేసుకోవాలి. అలాంటప్పుడు రాగి ముద్ద తీస్తే మన చేయికి అంటదు. రాగి ముద్ద మీకు తెలుసు కదండి, కర్ణాటకలో నవలరు, తినరు, మింగేస్తాము కాబట్టి. సో ఇలా పాలకాయలాగా చేసుకోవాలి. ఎప్పుడు మేము కర్ణాటకలో రాగి ముద్ద అనేది మింగుతాము, ఎందుకంటే అందులో ఉప్పు ఏమి వేయము, ప్లెయిన్ రాగి ముద్దతో ముద్ద చేసి ఉంటాం కాబట్టి తినకూడదండి, మింగాలి. మింగితేనే బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా చేసుకుని అలా పాలకాయలాగా చేసుకుని రాగి ముద్ద మింగండి, మీకే తెలుస్తుంది. చికెన్ గ్రేవీతో రాగి ముద్ద తిన్నా కూడా తినొద్దండి, నవలొద్దు, మింగండి, అప్పుడే మీకు టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీకు ఈ మునగాకు చిక్కుడు గింజలతో గొడ్డు కారం వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. దీనికి కర్ణాటకలో నుగ్గే సొప్పు అవరేకాಳು ఉప్పుసారు అంటారు. ఓకేనండి, అందరికీ బాయ్.